ఒక కప్పు మినపగుళ్లను ఒక గిన్నెలో వేసి కడిగి వాటర్ పోసి రాత్రంతా నానపెట్టాను. ఉదయానికి మంచిగా నానాయి. ఇప్పుడు ఈ పప్పుని ఇంకొకసారి కడుక్కోవాలి. నేను ఇక్కడ చిన్న మిక్సీ జార్లో రుబ్బుతున్నాను. చిన్న మిక్సీ జార్ అయితేనే చాలా బాగా గ్రైండ్ అవుతుంది. బట్ రెండు సార్లుగా వేసుకోవాల్సి వస్తుంది. సో సగం పప్పుని వాటర్ లేకుండా ఈ మిక్సీ జార్లోకి వేసి ఇప్పుడు ఈ పోర్షన్కి తగినంత మాత్రమే సాల్ట్ వేసుకోవాలి. ఎందుకంటే ఈ సాల్ట్ వల్ల కూడా కొంచెం వాటర్ రిలీజ్ అవుతుంది. సో రుబ్బేటప్పుడే సాల్ట్ వేసుకోవాలి. నెక్స్ట్ కొంచెం అల్లం, నాలుగు పచ్చిమిర్చి వేస్తున్నాను. ఇలా కాకుండా వీటిని కచ్చాపచ్చా దంచి కూడా వేసుకోవచ్చు. ఫస్ట్ వాటర్ పోయకుండా మిక్సీలో రెండు తిప్పులు తిప్పి ఇప్పుడు రెండు టేబుల్ స్పూన్ల వాటర్ పోసి ఒకసారి తిప్పి ఆపుకోవడం, తిప్పి ఆపుకోవడం ఇలా చేస్తూ కన్సిస్టెన్సీని చెక్ చేసుకోవాలి. ఉప్పు నలగాలి కానీ కాస్త బరకగా ఉండాలి. అలాగే మిగిలిన పిండిని కూడా మిక్సీ జార్లో వేసి దీనికి సరిపడినంత సాల్ట్ వేసి సేమ్ కొంచెం కొంచెం వాటర్ని పోసుకుంటూ రుబ్బుకోవాలి. సో ఈ మొత్తం పిండికి నాకు ఐదు టేబుల్ స్పూన్ల వాటర్ పట్టాయి. అస్సలు వాటర్ పోయకుండా రుబ్బితే అవి తినలేము, ఆ గారెలు రాళ్ళలాగా వస్తాయి. అలా అని వాటర్ ఎక్కువ పోసేస్తే ఆయిల్ ని పీల్చేస్తాయి. కాబట్టి చూసుకుంటూ కొంచెం కొంచెం వాటర్ ని పోసుకుంటూ రుబ్బుకోవాలి. ఇలా రుబ్బుకున్న పిండిని నాలుగు గంటలు లేదా రాత్రి రుబ్బుకుంటే మార్నింగ్ వరకు ఫ్రిడ్జ్ లో ఉంచి తీసుకొని గారెలు వేసుకుంటే చాలా బాగా వస్తాయి. కొంచెం పిండిని వాటర్ లో వేసి చెక్ చేస్తే చూసారా, పిండి వాటర్ లో మునిగిపోతుంది. కానీ గారెలు గట్టిగా రాకూడదు అంటే పిండి వాటర్ లో వేయగానే పిండి పైకి తేలాలి. సో దానికోసం మనం ఒక ఫైవ్ మినిట్స్ పాటు ఇలా బీట్ చేసుకోవాలి. పిండి కనుక గ్రైండర్ లో వేసుకుంటే అసలు ఈ బాధలేమీ ఉండవు. పిండి మిక్సీలో వేసినప్పుడు ఆ ఏరియేషన్ ఉండదు. సో అందుకని మనం ఇలాగా బీట్ చేసుకోవాలి. మేము బీట్ చేయలేము, చెయ్యి నొప్పి అనుకుంటే కొంచెం ఇక్కడ నేను చూపిస్తున్నంత వంట సోడా వేసి ఒక నిమిషం పాటు బీట్ చేసుకుని గారెలు వేసుకోవచ్చు. ఇక్కడ నేనైతే వంట సోడా వేయట్లేదు. ఇప్పుడు చూసారా, పిండి వాటర్ లో వేయగానే పైకి తేలుతుంది కదా. సో ఇంకా గారెలు వేసుకోవచ్చు. ఇప్పుడు దీంట్లోకి కొద్దిగా కొత్తిమీర, కరివేపాకు, ఒక చిన్న ఉల్లిపాయను తరిగి వేస్తున్నాను. ఇప్పుడు ఇవన్నీ కలిసేలా బాగా కలుపుకోవాలి. నెక్స్ట్ ఆయిల్ బాగా వేడెక్కాక ఫ్లేమ్ ని మీడియంలో ఉంచి గారెలు వేసుకోవాలి. మనం ఈ గారెలకి ఫ్లేమ్ ని హై టు మీడియం అడ్జస్ట్ చేసుకుంటూ వేసుకోవాలి. లోలో మాత్రం పెట్టకూడదు. ఒకవైపు కాస్త వేగాక ఇంకో వైపు కూడా తిప్పి ఫ్రై చేసుకొని తీసేసుకోవాలి. చూసారా, ఆయిల్ పీల్చలేదు అండ్ టేస్ట్ కూడా చాలా చాలా బాగుంటాయి.